అందరికీ thank you so much. చాలా మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. అట్లే 1K subscribe కావాలని మిమ్మల్ని అందరూ నేను రిక్వెస్ట్ చేస్తున్నా. ఇంకా వీడియోకి వస్తే మన పెద్ద తలకాయ గాడు వీడియో పెట్టేశాడు అనమాట. నిన్న వీడియో పెట్టలేదు వాడు. ఈరోజు చాలా సంతోషంతో సంకలు గుద్దుకుని వీడియో పెట్టేశారు. ఏం పెట్టాడంటే వీడియోలో, ఇప్పుడు ఒరే నాకు ఒకటి అర్థం కాదు, మొన్న 2 రోజులేమో దానికి ఏమైందో చెప్పలేదు, చెప్పకుండా 3 వీడియోలు తీసి పడదిబ్బావు, దానికి వాంటింగ్స్ అన్నావు, అది నీ మీద అడిపోయింది, మొహమంతా ఆయిల్ పూసేసి జెండు బాములు పోసేసి దాన్ని నీ మీద పడుకోబెట్టేసి ఇలా ఇలా గుండ్లు బాధేసుకుని 3 రోజులు కంటిన్యూస్గా ఏడేసి ఎవరు లేరు, పిల్లల జతకి ఎవరు లేరు, ఇంటికి ఎవరెవరు వస్తున్నారు, అంతా నా వల్ల అయింది నా వల్ల అయింది అని చెప్పి అన్నావు. ఇంతకు ఏం జరిగిందో చెప్పలేదు. ఈరోజు చెప్తావేమో అనుకున్నాను. ఈరోజు చెప్పేదానికి ఈరోజు సంతోషకరమైన వీడియో అంటే వాళ్ళ అన్న వచ్చేస్తున్నాడంట. ఆడేదో అమెరికా నుంచి వస్తున్నాడు కదా, మరి ఆడు పెద్ద సాఫ్ట్వేరు, వాడు అమెరికా నుంచి వస్తున్నాడంట, వాడి గురించి వీడు వీడియో తీసాడు అనమాట. ఈరోజు మా అన్నయ్య వచ్చేస్తున్నాడు, మా అన్నయ్యని తీసుకొస్తాక మేము వెళ్తున్నాము అని చెప్పి నాటకాలు ఆడుతున్నాడు. ఒరే నీకు అసలు సిగ్గు శరం ఉందా నీకు? అసలు నువ్వు మనిషి వద్దున్న పోతురు అసలు నువ్వు నిజంగా మొగడు కదరా, నువ్వు నిజంగా ఆడదాన్ని మాడవు, నువ్వు గాజులు వేసుకోరా చెత్త నా కొడక. ఇప్పుడు వీడియోలో ఏం నాకు ఎందుకంటే అంత కోపం వస్తుంది చెప్తాను ఆగండి. వీడియో చేస్తున్నాడు వీడు. మా అన్నని తీసుకొత్తకి వెళ్తున్నాము, చాలా సంతోషంగా ఉంది, మొన్న 2 రోజులు కొంచెం బాగాలేదు, మళ్ళీ చేసి పెట్టాము, మాకు కష్టమో ఏదొచ్చినా కానీ అందరూ మంచిగా వస్తున్నారు, ఏమైనా డబ్బులు సాయమో అవి అయితే అడగము, వేరేదైతే అనుకోవచ్చు, మాకు అవసరం లేదు అన్నట్టు మాట్లాడతాం. ఒరే సిగ్గులేని అదవా, చెత్త ఏంటి చెత్త వీడియోలు చేసుకుని డబ్బులు సంపాదిస్తున్నాకి ఎవడన్నా నువ్వు డబ్బులు అడిగినావు ఇంకో ఎదవా, నిన్ను అందరు గుద్దమెత్తంటారు, ఇంటికొచ్చి నిన్ను గుద్దమెద్దంటారు చెత్త నా కొడుకు. నాకు బూతులు వస్తున్నాయి. ఇంక ఇప్పుడు అది ఒక్కటే తక్కువ వీడికి, ఇంక ఇవి కూడా అడగాలని చెప్పి వచ్చే లక్షలు సరిపోవట్లేదు, వచ్చే వ్యూస్ సరిపోవట్లేదు, వీడికి ఇంకా డబ్బులు కావాలని మేమేం సాయం అడగమండి, డబ్బులు సాయం ఏం అడగమండి మేము అని చెప్పి చెప్తున్నాడు. ఇంక ఇది కూడా అడిగేసే అయిపోద్ది. ఓ 10 లక్షలు నల్లదానికి అయింది, ఒక 20 లక్షలు ముదురు బెండకాయ కాడికి అయ్యింది, మీరు మాకు సాయం చేయండి అని చెప్పి ఒక ఫోన్పే నెంబర్ పెట్టి అయిపోయింది. వీడంటే డబ్బులు సాయం అయితే అడగడంటే వీడు కష్టం జరుగుతూ వీడు బతుకుతాడంటే ఏ కష్టమమ్మా, నల్లదానికి ఏదో అయిపోయిందని, ముదురు బెండకాడికి ఏదో ఏమైనా సొంత పిల్లానికి ఏదో అయిపోయిందని చెప్పి డబ్బులు సంపాదిస్తున్నావు. అసలు నువ్వు మొగడువే కాదు, నువ్వు మనిషివే కాదు, నువ్వు చెత్తనా కొడుకు. అసలు అందరికన్నా ఎవరు చెత్తనా కొడుకు అంటే నువ్వే, ఇంకెవరు లేరు. అయిపోయింది. తర్వాత స్కిప్ చేసి తర్వాత పిల్లల్ని అక్కడ కూర్చోబెట్టేశాడు. అదేమో చక్కగా మోడల్గా అల్లేసేసి మంచిగా నీట్గా తెల్లగా ఉండి బొట్టు పెట్టుకుని అన్ని మేకప్ వేసుకుని కూర్చుంది ఆ పెళ్లి కూతురు. కూర్చుంది కదా, ఆ పిల్లని అక్కడ ఉంది. ఇదేంటి దేకుతుంది ఏంటిది, ఏమైంది దీని కాళ్ళు అడిపోయినా అతను నడుము పడిపోయిందా, దేకుతుంది, దేక్కుంటే వెళ్తుంది పిల్ల దగ్గరికి. వీడు స్కిప్ చేస్తున్నాడు మధ్య మధ్యలో, పిల్లని తీసుకో, పిల్లని దగ్గర కూర్చోబెట్టుకొని చెప్తున్నాడు. వీడేమో మొగోడిని ఎత్తుకున్నాడు కదా, వీడు స్కిప్ చేసి మాట్లాడుతున్నాడు. మాట్లాడుతూ మాట్లాడుతూ ఇదేమో దేక్కుంటే పిల్లని తీసుకెళ్ళింది. అసలు నాకు ఆ డౌట్, అసలు అది కన్న తల్లేనా, నాకు నిజంగా డౌట్ వస్తుంది. ఇప్పుడు కన్న తల్లి ఉన్నా కానీ కన్న తల్లి పిల్లలు కూడా పక్కన వాళ్ళ దగ్గరికి వస్తారు. ఇప్పుడు మా ఇంటి పక్కన ఒక పిల్లడు ఉంటాడు, మా ఇంట్లోనే ఉంటాడు, మాతో మా పిల్లల్ని అక్క అక్క అంటాడు, నాన్న అమ్మ అమ్మ అంటాడు, మా ఇంట్లో తింటాడు. అలాంటిది సొంత తల్లి దగ్గర ఉండట్లేదు ఆ పిల్ల. అసలు నిజంగా ఏంటి సమాజం ఏమైపోతుంది నాకు అర్థం కాలేదు. ఇలాంటి ముండలు నిజంగా మనం చూడడమే కాదు, బయట జరిగేవి నిజంగా ఇలాంటివి ఉన్నాయేమో. అసలు ఒక పిల్ల దాని దగ్గర ఉండట్లేదు, అదేమో గట్టిగా పట్టేసుకుంటుంది, అది నీళ్ళు తాగించినా ఏం తాగించినా ఉండట్లేదు, దాని మొహం చూసి ఏడుతుంది. అంటే పిల్లల్ని ఇలా టార్చర్ పెడుతున్నారేమో నాకు అనిపిస్తుంది నిజంగా. వీడియోలకే ఎత్తుకి నీకు నాన్న మమ్మ అమ్మ నాన్న అంటున్నాడు వాడు. వీడియోలు అయిపోయి నాకు ఆ పిల్లల్ని పడేసి అసలు ఏం పెట్టకుండా అలా చేస్తున్నారు. ఇప్పుడు 9 నెలలు 10 నెలలు వచ్చింది, ఆ పిల్లలకి నడకలు రావట్లేదు, పాకట్లేదు, అసలు ఏమీ లేదు. ఆ పిల్లలకి ఆ డబ్బా పాలు ఒకటి పట్టించేసి వాళ్ళకి ఒక మురుపం లేదు, ఏం లేదు. ఈడే ఆడిగి నా కుక్కేడు ఈడు ఆ పిల్ల ఉండకపోతే వీడు కనీసం దాన్ని కసురుకుంటలేదు, లేకపోతే ఏదో ఒకటి చెప్పట్లేదు, ఏం చెప్పట్లేదు, అదేం చెప్తే అదే ఏంటాడు ఆడింగుడు. అదంట అనేసిందంట, మనం మామనే అసలు చూసుకుంటుంది కదా, మామని వెళ్ళి మనం అందరం వెళ్ళి తీసుకొచ్చేద్దాము అని చెప్పేసిందంట. ఈడేమో దాని మాటలు ఈడు చెప్తున్నాడంట. అసలు అది అననే అనదు, మామ అనదు, సిండ అనదు, జీలకర్ర అది సొంత మామయ్య కాదు, అసలు ఆడిన సొంత అన్నే కాదు ఈ ముద్దు పెద్ద తలకాయ కాడికి. ఇప్పుడు వీళ్ళు ఏదో ఫంక్షన్కి వెళ్తున్నారు, 100% ఏదో బయటికి వెళ్తున్నారు. వంక అది పెట్టేసి ఆడు కూడా నల్ల బెండకాయ కూడా అక్కడే ఉంటాడు. అందరు కలిసి వచ్చి రేపొద్దున వీడియోలు చేస్తారనమాట. రేపొద్దునో ఎల్లుండో ఇంకా మా అన్న వచ్చేసాడో అని చెప్పి సంతోషంతో తెగ వీడియోలు చేస్తారు. మరి 3 రోజులకే తగ్గిపోద్ది కదా పిచ్చి. మరి పిచ్చి అంటే సంవత్సరాలు సంవత్సరాలు ఉంటుంది. పిచ్చి హాస్పిటల్లో ఎందుకు పెడతారో లేదు, ఈడు ఎక్కడో చెప్తారండి, అక్కడికి వెళ్ళిపోండి పిచ్చి హాస్పిటల్. మరి పిచ్చి హాస్పిటల్ పాపం సంవత్సరాలు సంవత్సరాలు ఉన్నారు కదా ఇక్కడ ఎర్రగడ్డ హాస్పిటల్, మరి చెప్పొచ్చు కదా అడ్రస్. చాలామంది తీసుకెళ్ళి అక్కడ తీసుకెళ్ళి 2 రోజులకే పిచ్చి తగ్గిపోద్దని మళ్ళీ ఇంటికి తీసుకొస్తారు. బోకు నా కొడక చెత్త నా కొడక, ఏం చెప్తున్నారు లంచ్ నా కొడక, ఆడికి పిచ్చే లేదు, ఆడికంటే తగ్గిపోయిందంట, ఆడు వచ్చేస్తున్నాడంట. ఈ దీనికేమో మరి ఏమైందో చెప్పలేదు, దీనికి ప్రెగ్నెన్సీ ఉన్నదా పోయిందో తెలీదు. వాంటింగ్స్ అంటే 2 రోజులు తగ్గిపోయినాయి అంట, మెడిసిన్స్ వాడుతున్నారు కాబట్టి. ఏంటి వాంటింగ్స్ తగ్గిపోతేనే దీనికి అంతా చక్క మోడల్ జడలు వేసుకుని మోడల్గా కూర్చుంటారు. అది దానికి వాంటింగ్స్ కాలేదు, ఏమీ కాలేదు. 2 రోజులు ఏడుపు వీడియోలు పెట్టాడు. మళ్ళీ ఈ రోజు అందరూ ఏమంటారు, బాగా గుద్ద మీద అంటారు. ఇంకా ఈ రోజు నాడు ఏం చెయ్యాలో చెప్పాలి, ఖచ్చితంగా చెప్పాలి, లేకపోతే ఊరుకోరని చెప్పి టర్న్ చేశాడు అనమాట. సంతోషకరమైన వీడు మనీ వచ్చేస్తాను బాబు. ఇంత తెలివిలో ఏ నా కొడుక్కుండవు, ఈ నా కొడుకున్న తెలివితేటలు ఏ నా కొడుక్కుండవండి నిజంగా. ఈడు అసలు ఈడు తిన్నది ఈ ఏడకపోతుందో కానీ నాకు అర్థం కావట్లేదు. కానీ చెత్త వీడియోలు చేసి డబ్బులు సంపాదించి మళ్ళీ నేనేం డబ్బులు అలాంటివి మేము అడగవు, మాకు ఇది ఉంటే చాలు, డబ్బుల విషయం మేము అడగవు, మేము సంపాదించుకున్నాం. చెత్త వీడియోలు చేసి సంపాదించుకున్న ఆ మాటకు నాకైతే మండిందండి. ఓకేనా, అయిపోయింది. ఇప్పుడంట పిల్లల్ని తీసుకెళ్ళిపోతున్నారంట. బ్యాగ్ అంటే ఎప్పుడో లతమ్మ గురించి అంట, దాంట్లో 2-3 జతలు పిల్లలు పెట్టుకుంటారంట.
ఇప్పుడు మొత్తం ఫ్యామిలీ వెళ్ళిపోతున్నారంట. ఈడు లేకపోతే పిల్లల్ని చూడడానికి ఎవరు ఉండరంట. పిల్లలు ఒరే నాకు అర్థం కాదు, దేశం మీద ఇది ఒక్కదాన్నే పిల్లమా, దేశం మీద నువ్వు ఒక్కడవే కన్నావు ఇద్దరు పిల్లల్ని, దేశం మీద ఇంకెవరు కనలేదా? అసలు ఆ నల్లదానికి పని వచ్చారా అది? అసలు అది ఎప్పుడు ఇంక నీ దగ్గర ఉండడం, ఇంకా పిల్లల్ని కనడమేనా దాని పని? ఇంక ఇంట్లో పని చేయడం కానీ పిల్లల్ని చూసుకోవడం కానీ ఒక బాధ్యత ఏం లేదా దానికి? నువ్వు అనే మాటలల్లో తానా అంటే తందనా నల్ల మొహన్ లంచదో, నిన్ను చెప్పుతో కొట్టాలి లంజ. ఏమన్నా యాక్టింగ్ చేస్తున్నావే నువ్వు లంజే, మహా నటివే నువ్వు చెత్త మొహం దానా. 2 రోజులు వాడు వాంటింగ్స్ అంటే ఆడి మీద అడిపోయి మొహం అంతా ఆయిల్ వేసుకుని జెండు బండ వేసుకుని నా యాక్టింగ్ చేసి ఈ రోజేమో మోడల్ జడ వేసుకుని ఇలా పాక్కుంటూ పాక్కుంటూ వెళ్తున్నాయి, నడవని కాళ్ళు అడిపోయినాయా? దేశం మీద ఒక్కదానివే కొడుకుతున్నావా, లేకపోతే నువ్వు ఒక్కదానివే పిల్లల్ని కన్నా ఇంకెవరు కనలేదా? దేశం మీద వీడు ఒక్కడే చెప్పేస్తున్నాడు, లత ఉండలేదండి ఇబ్బంది కదా పిల్లలు చూసుకుని ఆడింగి నా కుక్క వేసుకో చీర కట్టుకుని చీర సంతోషం అందరికి, చీర కట్టుకుని గాజులు వేసుకుని చెయ్యి. చెత్త నా కొడక, ఆడింగి నా కొడక, పిల్లాన్ని ఒకటి తిట్టడం రాదు, పిల్లాన్ని ఎలా ఉంచుకోవాలో తెలియదు నా కొడుక్కి. వీడియోలు ఒకటి చేసి చెత్త వీడియోలు చేసి పెట్టేసి డబ్బులు సంపాదించాడు. అసలు వీడి వీడియోస్ ఎవరు చూడొద్దు, వీడి వీడియోస్ ఎవరు చూడొద్దు, ఎవరికి వ్యూస్ సబ్స్క్రైబర్స్ వీడికి లైక్లు తగ్గిపోవాలి. వీడు ఇంకా మాట్లాడితే నా ప్రియమైన సబ్స్క్రైబర్స్కి బాధ కలిగినా మీకే చెప్తాను, సంతోషం కలిగినా మీకే చెప్తాను. ఇప్పుడు సంతోషంగా ఉన్నాను, సెలబ్రేషన్ చేసుకోవాలి, మా అన్నయ్య వచ్చేస్తున్నాడు. ఓరు ఆడు పెళ్ళి అవ్వదా ఇంకా? ఆడు ఏటేళ్ళ కాలం నీ దగ్గర పెట్టుకుంటే ఇప్పుడు ఆడు పెళ్ళి అయిపోతే ఆడి ఫ్యామిలీతో వాడు ఉండడా, నీ దగ్గరే ఉంటాడా? అన్నీ అన్నీ అని ఒరి ఇంక దేశం మీద ఎవడికి అన్ని లేడు, సొంత అన్నీ అయితే నువ్వు ఎలా చూడవు. ఆడు అద్దన్నీ కాబట్టి, డబ్బులన్నీ కాబట్టి, యూట్యూబ్ అన్నీ కాబట్టి వాడిని అన్నీ అన్నీ అని ఓ ప్రేమగా పిలిచేస్తున్నావు. అర్థమైంది. ఇప్పుడు మళ్ళీ ఇంకోటి ఏదో సంతోషకర వార్త ఇంకోటి చెప్తాడు అంటండి మనకి, అదే ఇల్లు వచ్చిందని చెప్తాను. నాకు తెలిసి ఇంకేం లేదు, ఇవన్నీ నాటకాలు కదా. ఎంగేజ్మెంట్ నాటకం, అది అయిపోయిన తర్వాత అది వదిలేసిందని నాటకం, ఇల్లు కూడా పోయిందన్నారు కదా. ఇప్పుడు ఆ ఇల్లు విషయం కూడా చెప్తాడు సంతోషకరం అంటే. రేపు మొత్తం ముగ్గురు కూర్చుని మాకు చాలా సంతోషంగా ఉంది, మా ఇల్లు మాకు వచ్చేసింది, దేవుడు ఉన్నాడు, మమ్మల్ని కరుణించాడు, మమ్మల్ని కాపాడాడు, మీరే యూట్యూబ్ వాళ్ళు మీరే మమ్మల్ని కరుణించారు, కాపాడారు అని లాస్ట్కి ఇస్తాడనమాట ట్విస్ట్. ఇది అయిపోయిన తర్వాత మరి దాని కడుపు పైకి కూడా రావట్లేదు, అది ఉన్నదా పోయిందా ఏం చెప్పట్లేదు. ఒకటి వామిటింగ్స్ కంటే ఇడంటే ఇంత సీన్ చేశాడా, సీన్ చేద్దాం అనుకున్నాడు, క్రియేట్ చేద్దాం అనుకున్నాడు అండి. అదేంటి అబర్షన్ అని చెప్పి ఏదో క్రియేట్ చేద్దాం అనుకున్నాడు. కానీ అందరి వీడియోలు ఒరే మాకు ముందే తెలుసురా నువ్వు ఇంట ప్లాన్ వేస్తావు అని అనేటప్పటికి మళ్ళీ స్కెచ్ మార్చాడు, మార్చి మళ్ళీ హ్యాపీ మూమెంట్ అని పెట్టాడు. ఓకేనా? ఇది ఇంకెప్పుడు పెడతాడంటే ఎప్పుడు పెడతాడో మరి అది ఉందో లేదో తెలీదు. మళ్ళీ ఈడు ముదురు బెండకాయ ఇక్కడ వచ్చాక మళ్ళీ ఇంకో కొత్త ప్లాన్ వేస్తారు అనమాట. ఓకేనా? ఏం లేదు, వీడియో కొత్త వాళ్ళ అన్నంటే వచ్చేస్తున్నాడంట, సంతోషకరమైన వీడియో అంట, వాళ్ళ అన్న వచ్చేస్తున్నాడంట. రేపు నుంచి ఇంకా అన్నితో కలిసి మళ్ళీ చెత్త వీడియోలు, భోగం వీడియోలు, లంచ్ వీడియోలు అన్నీ చేస్తారనమాట. ఈ నల్లమోహన్ ఏమో దేకుతుంది, అసలు పిల్ల దాని దగ్గర ఉండనే ఉండదు, అది కన్న తల్లి కాదు, అసలు అది ఆ పిల్లని ఎత్తుకొని కూడా ఎత్తుకోదు, పాలు కూడా ఇవ్వదు, అందుకే కన్న తల్లి దగ్గర పోవట్లేదని నాకు నిజంగా చాలా బాధగా ఉంది. అసలు ఇలాంటి లంజులు ఏడుంటారో ఏమో, ఇలాంటి ఎదవలు ఇలాంటి ఆడింగ్ ఎదవలు ఉంటే ఏముండదు, ఇలాగే తయారవుతారు. ఓకేనా? కన్న తల్లి దగ్గర కన్న పిల్ల ఉండట్లేదంటే ఎంత స్థితికి జారిపోయిందంటే, అది ఎంత స్థితికి వెళ్ళిపోయిందంటే, ఆడున్నాడంటే ఆడింగ్ నా కొడుకు చెప్పుతో కొట్టకుండా దాన్ని ఎలాగా దాన్ని ఇంకంతే ఈడే అన్నీ వండి పెట్టి పిల్లల్ని చూసుకోవడం, దాన్ని నల్లదానికి వండి పెట్టడం, ఆ ముద్ర పండగడు ఈడు పనులు చేసుకోవడం, యూట్యూబ్ చేసుకోవడం, డబ్బులు సంపాదించుకోవడం, ఇదే నా కొడుకు. ఒక ఆడదాన్ని ఒక కన్న తల్లి అంటే ఎలా ఉండాలో కూడా ఆడు చెప్పట్లేదు దానికి, నల్లదానికి. నువ్వు కన్న తల్లివి అని ఆ పిల్ల వెళ్ళిపోతుంది, ఈడు చూస్తున్నాడు కానీ ఈడు కనిపిస్తుంది కానీ చెప్పలేకపోతున్నాడు, స్కిప్ చేస్తున్నాడు మధ్య మధ్యలో. పిల్లని ఎత్తుకో ఎత్తుకొని అదేమో ఉండట్లేదు. ఆ పిల్ల కన్న తల్లి దగ్గర పక్కింటి వాళ్ళ పిల్లలే మన దగ్గర ఉంటారు అమ్మ అమ్మ అని, కన్న తల్లి దగ్గర కన్న పిల్ల ఉండట్లేదు అంటే నిజంగా నాకు చాలా బాధగా ఉంది, ఆశ్చర్యంగా ఉంది. అసలు నిజంగా వీళ్ళకి పుట్టిన పిల్లలేనా లేకపోతే ఇలా తీసుకొచ్చి ఏమన్నా వీళ్ళు ఇలా క్రియేట్ చేస్తున్నారు వీడియోల కోసం ఇలా క్రియేట్ చేస్తున్నారు అని కూడా అనిపిస్తుంది. ఏమో ఇంకా అదంతా దేవుడికే తెలియాలా. ఇలా చేసే వీడియోలు చెత్త వీడియోలు, దేవుడా ఎక్కడున్నావు దేవుడా, ఇలాంటి వాళ్ళని కొంచెం చూడు దేవుడా, ఇలా చేసే చెత్త వీడియోలు చూడు దేవుడా, కొంచెం చూసి వాళ్ళకి ఏ శిక్ష వెయ్యి దేవుడా. ఓకేనా? ఇంకేం లేదు. ఇంకొకటి లాస్ట్ మొన్న ఎవరితో కామెంట్ పెట్టింది, ఫస్ట్ తెలుగు మాట్లాడని చెప్పి. ఒసే అమ్మ తల్లి మహా తల్లి అవతమ్మ నువ్వు నాకు తెలియదు కానీ నేను మాట్లాడేది తెలుగే, ఏం చైనా భాష మాట్లాడతలేదు, లేకపోతే ఇంగ్లీష్ మాట్లాడతలేదు, ఉర్దూ అలాంటి తమిళ మలయాళం హిందీ ఇలాంటివి మాట్లాడుతాను, నేను తెలుగే మాట్లాడుతున్నా. నీకు మరి బుర్ర ఆడబెట్టుకున్నావు ఏంటో, నీకు కూడా పిచ్చి క్రాక్ ఉందేమో, ఒకసారి హాస్పిటల్కి వెళ్ళు. ఫస్ట్ తెలుగు మాట్లాడంటది, నేను తెలుగు మాట్లాడితే ఏం మాట్లాడుతాను మరి, దానికి ఏ భాషలో అర్థమవుతుందో. ఇది బాగా వాళ్ళకి సపోర్ట్ చేసిందేమో అది. మీలాంటి ఉండడం వల్లే వాడు అలా తయారయ్యాడు, అలా వీడియోలు పెడతాడు. మీకు ఉండాలి ముందు సిగ్గు. అలాంటి వీడియోలు పెట్టేవాడిని వాడిని ఏమంటారు, ఏం పీకలేరు. కానీ వాడి గురించి చెప్పిన వాళ్ళని మాట్లాడే వాళ్ళు మాత్రం అంటారు. మేము ఒకటి దొరకం కదా మీకు తేరగా కామెంట్లు పెట్టినకి. ఆడు కామెంట్లు ఆఫ్ చేసుకుని వాడిని ఎవరు ఏం పీకలేరు. ఆడు ఎంత చెత్త వీడియోలు చేసినా వాడిని ఏం పీకలేరు. కానీ మీరు మేము మాట్లాడితే మాత్రం మాకు ఏం చెప్దామా ఏం కామెంట్లు పెడదామా అని చూస్తారు. మీలాంటి వాళ్ళ వల్లే వాడు అలా తయారయ్యాడు. ఓకేనా? వీడియో వస్తే ఏం లేదండి, వాళ్ళ అన్న వచ్చేస్తున్నాడంట, మొత్తం ఫ్యామిలీ అందరూ వెళ్ళిపోతున్నారంట. అని అలాదేమో దేక్కుంటే పిల్లని ఎత్తుకుంటుంది, పిల్ల ఏమో ఉండట్లేదు. రేపు ఇంకా ఏ వీడియో పెడతాడో రేపు మొత్తం నలుగురు కలిసి సంతోషంగా మా ఇల్లు మాకు వచ్చేసిందో అంటారు, అంతే ఇంకేం లేదు. ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపు మళ్ళీ మంచి వీడియోతో వస్తాను. Thank you, thank you, thank you so much.